నిన్న వైకాపా కార్పొరేటర్లు పన్నుల విషయంపై పెట్టిన ప్రెస్ మీట్ గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తొడుక్కున్నట్టుందని, గత ప్రభుత్వం అద్దె ఆధార పన్ను విధానాన్ని రద్దు చేసి విలువ ఆధార పన్ను విధానాన్ని తీసుకురావడం ఈ ఆర్థిక పన్నుల భారానికి కారణం కాదా అని వైకాపా నాయకులకు సూటిగా ప్రశ్నించారు. ఇక జీవో ఎంఎస్ఎన్ఓ 198 18వ తేదీ 10/2022 సంవత్సరం, ఇక జీవో ఎంఎస్ఎన్ఓ 39 21వ తేదీ 3 నెల 2023 సంవత్సరానికి కడప మాస్టర్ ప్లాన్ విడుదల చేసి తీరా ఇప్పుడు అధికారులపై నెట్టడం సముచితం కాదు అని తెలిపారు. చెత్త మీద పన్ను, ఖాళీ జాగల మీద పన్ను, పెనాల్టీ విధానాన్ని ప్రజలపై రుద్దిన ఈ వైకాపాకు మాట్లాడే నైతిక హక్కు లేదని తెలిపారు.
ఆ అధిక పన్నుల యొక్క భారానికి కారణం ఏంటయ్యా అంటే జీవో నంబర్ 198 అని చెప్తున్నారు. ఆ పెనాల్టీలకు కారణం ఏంటయ్యా అని అడిగితే మాస్టర్ ప్లాన్ అని చెప్తున్నారు, స్వయంగా వారే చెప్తున్నారు. ఆ జీవో నంబర్ 198 మరియు ఆ మాస్టర్ ప్లాన్ ఎవరయ్యా తెచ్చిందని ఒకసారి చూస్తే అది వాళ్ళ ప్రభుత్వమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే తీసుకొచ్చింది. మాస్టర్ ప్లాన్ మనకు ఒకసారి చూస్తే GO number 39 municipal administration urban development department వాడు విడుదల చేశారు 21వ మార్చి 2023వ సంవత్సరంలో. ఇది వాస్తవం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. అదేవిధంగా జీవో నంబర్ 198 విడుదల చేసింది వైకాపా ప్రభుత్వం కాదా? మీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో కొలువుదీరిన ప్రభుత్వం విడుదల చేసిన ఈ జీవో కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. అంటే చట్టాలు వీళ్ళే చేస్తారు, జీవోలు విడుదల వీళ్ళే చేస్తారు, ఏడీపీ సర్వేలు వీళ్ళే చేస్తారు, మాస్టర్ ప్లాన్లు వీళ్ళే ఇస్తారు. తీరా అది అమలయ్యేసరికి ఆ తతంగాన్ని, ఆ దోషాన్నింటి కూడా అధికారుల మీద నెట్టడం, అదేవిధంగా వచ్చే కొత్త ప్రభుత్వాల మీద దూషణ చూపించడం.